అందరికీ నమస్కారం. రాజహంస చదువుతున్నది దేవి, రెండో ఎపిసోడు. చూడగానే తప్పకుండా లైక్ చేయండి. తాయారు కళ్ళల్లో కొత్త వెలుగు వచ్చినట్టు అయింది. అంతే, ఎంతో అందమైన పేరుగా తోచింది. సంతోషంగా ఇంటికెళ్ళింది. ఒత్తులు చేసుకుంటున్న బామ్మ పక్కన మెల్లిగా చేరింది. బామ్మ, మరి నీ పేరు అందమైన పేరే బామ్మ, మంచి పేరే. బామ్మగారు చిత్రంగా చూసింది మనవరాలి వంక. నీ పేరు నాకు పెట్టారు, ఈ తాయారన్న పేరు నాకేమీ నచ్చలేదు అంటూ అప్పుడప్పుడు తన దగ్గర గునుస్తూ ఉండే మనవరాలు హఠాత్తుగా ఇవాళ అలా మాట్లాడడం ఆశ్చర్యంగానే ఉంటుంది మరి ఆవిడకి. పోన్లేమ్మా, ఎన్నాళ్ళకైనా తెలుసుకున్నావు, నా పేరుకే అందమైన పేరే అది, సాక్షాత్తు అలివేలు మంగమ్మ పేరు. పోన్లే, నీకు కాస్త జ్ఞానం తెలిసొస్తోంది. పొంగిపోయింది ఆవిడ మనవరాలి బుగ్గల్ని నలిపేస్తూ. ఉండు, కాస్త చనివిడి పెడతాను లేవబోయింది. శరీరాన్ని కదిల్చే ప్రయత్నం చేస్తూ, బాబోయ్, ఆ చనివిడి ముద్దలవి నాకొద్దు, అలాంటివన్నీ పెడతామంటే అసలు నేను నీ పేరు బాలేదంటాను అంతే. అక్కడి నుంచి ఒక్క పరుగు లంఘించుకుంది తాయారు. అయ్యో అయ్యో, చనివిడికేమొచ్చిందే, రేసుగుర్రంలాగా ఆ పరుగులేమిటి? రేపు కట్టుకోబోయేవాడు వాడసలు తట్టుకుంటాడా నీ ఉరుకులకి? పక్క గదిలోంచి నవ్వుకుంటూ బయటకొచ్చాడు మనవడు. చలివిడికేమీ రాదు బామ్మ, అది తినాలంటే మాకే వస్తుంది ఒళ్ళు మంట. నువ్వు మరీ చెప్తున్నావురా, ఆ రోజుల్లో మీరు పుట్టలేదు కానీ మా అమ్మమ్మ చేసిన చనివిడి మీరు తిని ఉంటే ఇలా మాట్లాడనే మాట్లాడరు. ఏ గమ్మేసి నోరు అతుక్కుపోయేదా? పోరా నువ్వు నీ వేళాకోళమును, ఎంత బాగా చేసేదని ఆవిడ. మేం పిల్లలందరము ఇంకొంచెం పెట్టు ఇంకొంచెం పెట్టు అంటూ ఆవిడ వెనకపడి ఎగబడి ఎగబడి మరీ తినేవాళ్ళం. మీరు ఇప్పుడు ఉన్నారు చూడు, కాస్త చనివిడి పెడతాను తినండర్రా అంటూ మీ వెనకాల నేను పడవలసి వస్తోంది. ఆవిడ దండకం సాగిపోతూనే ఉంది. మనవడక్కడ లేడు. మార్నింగ్ షోకి వెళ్దాం రమ్మని వీధి గేటు దగ్గరికి కాపేసిన స్నేహితుల దగ్గర ఉన్నాడు. మేడ దిగి వస్తున్న కొడుకు కనిపించగానే మనసులో బాధ మరింత వెళ్ళగక్క సాగింది ఆవిడ. ఎప్పుడు చలివిడి చేసినా తినమంటే నీ పిల్లలు చుంచుల్లాగా పారిపోతారేమంటరా? ఓ పెద్ద ఆఫీసర్ గారి పిల్లలు వాళ్ళు. బాదం హల్వాలు, ఐస్ క్రీములు తప్ప ఇలాంటివి పనికిరావు వాళ్ళకి. పల్లెటూళ్ళలో పొలం దున్నుకు బతికిన ఒక రైతు కొడుకు నేను. నాకు పనికొస్తాయి అలాంటివి, నాకు పెట్టు తింటాను. దవడలు నొప్పి పెట్టేలా నొక్కుకుంటూ కొడుకు మొహంలోకి చూస్తూ ఉండిపోయింది ఆవిడ. తెలిసిన వాళ్ళింట్లో పేరంటానికి వెళ్ళి ఎక్కడా రిక్షా కనపడక కొంచెం ముందుకు వెళ్తే ఏదో ఒక రిక్షా దొరక్కపోదని మెల్లగా నడక సాగించింది హంస. ఓ చిన్న పెంకుటింట్లోకి గేటు తీసుకుని వెళ్తున్న శ్రీనివాసరావు కనిపించాడు. వెనక్కి తిరిగి గేటు వేయబోతూ ఆయన కూడా అప్పుడే ఆమె వంక చూశాడు. అలాగే నిలబడిపోయాడు అక్కడే.
ఎదురుగా వచ్చి నిలబడిందే కానీ నోట్లోంచి ఏ మాట రాలేదు ఆమెకి. ఎన్నో ప్రశ్నలు అడగాలని ఉంది కానీ ఒక్కటి అడగలేకపోయింది. రామ్మ, లోపలికి రా. మీ బాబాయినే తల్లి నేను. ఈ ముసలాడు ఎంత కృతజ్ఞుడని కదమ్మా ఆలోచిస్తున్నా? లేదు బాబాయ్ గారు, లేదు. లోపలికి రామ్మా. నీ పట్ల నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్నానని అనుకుంటూ ఉండి ఉంటావు. నీలాంటి ఉత్తమరాలి పట్ల అలా ప్రవర్తిస్తే నాకు పుట్టగతులుండవు తల్లి. తెల్లబోయింది. ఆయన ధోరణికి ఆశ్చర్యం అనిపించింది. ఆయన వెనకే లోపలికి నడిచింది. పనిపిల్ల చిట్టి తలుపు తీసింది. ముద్దుగా బొద్దుగా ఉన్న ఎనిమిది నెలల పాప చాప మీద రెండు మూడు రబ్బరు బొమ్మల ముందు బోర్లా పడుకుని ఆడుకుంటోంది. కూర్చోమ్మా. కుర్చీ హంసకి చూపించి అక్కడే వాల్చి ఉన్న మంచం మీద తను కూర్చున్నాడు శ్రీనివాసరావు. జ్వరం తగ్గాక ఆ రోజు మా ఊరు వెళ్ళిపోయాను చూడమ్మా. ఆ తర్వాత కొద్ది రోజులకే మా ఊరు నుంచి ఈ ఊరికి మకాం మార్చేశానమ్మా. ఈ ఊళ్ళో వచ్చి ఉండాలని హఠాత్తుగా మనసు పుట్టింది. నా స్నేహితుడు ఒకడి వల్ల నా కోరిక నెరవేరింది. ఆ రోజే స్టేషన్లో పాత స్నేహితుడు ఒక ఆయన కనిపించాడు. టీచర్గా చేసి రిటైర్ అయ్యాడు. పదిహేను మంది పిల్లలకి ట్యూషన్ చెప్తున్నాడు. ఈ ఊర్లో ఉండాలని ఉందని ఆయనతో చెప్పాను. మాటల్లో వాళ్ళ అబ్బాయికి తిరుపతిలో మంచి ఉద్యోగం అయిందని, తను కూడా అబ్బాయి దగ్గరికి వెళ్ళి ఉందామనుకుంటున్నానని, నేను ఈ ఊరు వచ్చేటట్టయితే వెంటనే తన ట్యూషన్ పిల్లలందరినీ నాకు అప్పగిస్తానని హామీ ఇచ్చాడు. అంతే. అలా అలా వెంట వెంటనే అయిపోయినట్టు అయ్యాయి ఏర్పాట్లు. పెన్షన్ డబ్బు, ఈ ట్యూషన్ మీద వచ్చే డబ్బు, కాస్తో కూస్తో పొదుపుగా బ్యాంకులో దాచుకున్న సొమ్ము, ఏదో కాలక్షేపం అయిపోతోంది. ఈ పాప లేచి పాపని తన చేతుల్లోకి తీసుకుంది. నా మనవరాలే తల్లి, పేరు ఇంకా పెట్టలేదు ఇంకా. హంస ఎత్తుకుంటే కొత్తగా చూసిందే తప్ప ఏడవలేదు పాప. నా ఒక్కగానొక్క కూతురు పోయిందని చెప్పాను చూడు, దాని కూతురేనమ్మా ఇది. మరి బాబాయ్ గారు, పాప తండ్రి ఏ ఊళ్ళో ఉంటాడు? అవన్నీ ఎందుకులే అమ్మా, నా బాధలు నీతో చెప్పుకొని నీ మనసు కూడా కష్టపెట్టడం నాకు ఇష్టం లేదు. అక్కడితో ఆయన ఆ ప్రసక్తి ఆపేయడంతో మరి పొడిగించలేదు హంస. కానీ బాబాయ్ గారు, మీది మరీ అన్యాయం. మీరు ఈ ఊరు వచ్చేసాక ఒక్కరంటే ఒక్కడున్నారని ఒక్కసారంటే ఒక్కసారన్నా ఇప్పటి వరకు మా ఇంటికి వచ్చారు కాదు. కోపం తెచ్చుకోకమ్మా. చిట్టి, మా ఇద్దరికి కాఫీ కల్పిస్తావా? అలాగేనయ్యా. పాపం చూసేందుకు, ఇంట్లో పనుల్లో నాకు సాయపడేందుకు ఈ పిల్లని పెట్టాను. నేను పడే అవస్థ చూసి జాలిపడి పాపం వాళ్ళమ్మ ఒప్పుకుంది, ఇచ్చే జీతం తక్కువైనా కూడా. చిట్టి వెళ్ళిన వైపే చూస్తూ అన్నాడు శ్రీనివాసరావు.
కాఫీ మీకు కలపమనండి బాబాయ్ గారు, నాకొద్దు. వద్దనకమ్మా, కాఫీయేగా. ఈ ముసలాడు ఆతిథ్యం ఇవ్వడంలో అతి భేదవాడమ్మా. మన మధ్య బీద గొప్ప తారతమ్యాలు ఏమిటి బాబాయ్ గారు? తండ్రి కూతుళ్ళ మధ్య ఆప్యాయతలే తప్ప అంతస్తుల భేదాలుండవు. నాకు తెలుసు తల్లి, నీ గొప్ప మనసు నాకు ఆనాడే అర్థమైంది. ముక్కు మొహం తెలియని ముసలాడి మీద నువ్వు చూపిన అభిమానం ఆ రోజే నీ గొప్ప మనసు నాకు తెలియజేసిందమ్మా. ఏమిటో తెగ పొగిడేస్తున్నారు నన్ను. నేనేమన్నా దేవుణ్ణా దేవతనా? మామూలు మనిషిని. మానవత్వం ఉన్న మామూలు మనిషిగా నడుచుకుంటే చాలమ్మా. మానవత్వం సన్నగిల్లిన ఈ రోజుల్లో, మనుషులు మృగాల కంటే హీనంగా ప్రవర్తిస్తున్న ఈ రోజుల్లో మనిషిగా మసలుకునే నీ బోటి వాళ్ళది గొప్ప మనసు కాక మరేమిటి తల్లి? బాబాయ్ గారు, మీరెందుకు ఆవేశపడుతున్నారు? ఆవేశం కాదమ్మా, పశువుని కాబోయిన నన్ను నీ మంచి మనసుతో మనిషిగా చేశావు. నాకంటే చిన్నదానివైనా నీకు చేతులెత్తి నమస్కరించొచ్చు. బాబాయ్ గారు, మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. అయోమయంగా చూసింది. ఉన్న మాటే తల్లి. అదిగో కాఫీ తీసుకో. పాపను తీసుకొని బయటికెళ్ళింది చిట్టి. అడుగుదామనుకున్న అడగకుండా ఉండలేకపోయింది హంస. పాప వాళ్ళమ్మ ఎలా పోయింది బాబాయ్ గారు? ఆత్మహత్య చేసుకుందమ్మా. శ్రీనివాసరావు గొంతు జీరబోయింది. హంస చేతిలో కాఫీ తొణికింది. ఒక్క క్షణం బిత్తరపోయినట్టు చూసింది. మరొక మాట మాట్లాడడానికి ధైర్యం చాలలేదు. అనవసరంగా పాత విషయాలు గుర్తు చేసి ఆయన మనసును బాధ కలిగించినందుకు నొచ్చుకుంది. కాసేపు పాపను తీసుకుని మా ఇంటికి వెళ్దాం రమ్మంది. ఏమీ అనుకోకమ్మా, నీకు మా మీద దయ కలిగినప్పుడు, నీకు వీలున్నప్పుడు నువ్వే ఇలా వచ్చి నన్ను పాపని చూసి వెళ్తూ ఉండమ్మా. అది నా అదృష్టంగా భావిస్తాను. ఆయన తమ ఇంటికి ఎందుకు రానంటున్నాడో తెలియక హంస మనసు కలతపడిన మాట నిజం. కానీ తన తండ్రిలాంటి వాడని పట్టుకొని అలా నిలదీసి అడగడం భావ్యం కాదని ఊరుకుంది. అయ్యగారు ఎవరో పిలుస్తున్నారయ్యా చెప్పేసి మళ్ళీ బయటికి వెళ్ళిపోయింది చిట్టి. ఇప్పుడే వస్తానమ్మా. వీధిలోకి వెళ్ళాడు శ్రీనివాసరావు. ఆయన వైఖరి అర్థం కాక స్థిమితంగా కూర్చోలేక గదిలో అటూ ఇటూ తిరుగుతూ ఆలోచిస్తోంది హంస. తలుపులేని అల్మరాల్లో పయ్యర్లో రెండు పుస్తకాలు కనపడ్డాయి. ఏవో నవలలేమో అనుకుంటూ పైనున్న పుస్తకం తీసింది. మహాభారతం. ఆలోచిస్తూనే ఊరికే పేజీలు తిప్పింది. అంతే, మధ్య పేజీల్లో ఉన్న కార్డు సైజు ఫోటో చూస్తూనే తుళ్ళిపడింది. కాళ్ల కింద భూమి కదిలిపోయినట్టయింది ఒక్క క్షణం. చేతులు వణికాయి. ఒక్కసారిగా ఎక్కడలేని నీరసం ముంచుకొచ్చేసింది. మరి నిలబడలేనట్లుగా కూలబడింది కుర్చీలో. ఇది నిజమా కల? నిజమా కల?
నిజం కాకపోతే ఎంత బాగుండును. లోపలికి వస్తూనే శ్రీనివాసరావు గతుక్కుమన్నాడు. ఒళ్ళో పుస్తకంలోని ఫోటో వంక పిచ్చి చూపులు చూస్తూ కూర్చున్న ఆమెను చూస్తూనే. సినిమాకి వెళ్దామా ఇవాళ సాయంత్రం అడిగాడు రాజా. వద్దులేండి, సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కూర్చుందాం. ఓకే. పెరట్లో సన్నజాజి పందిరి పక్కన కుర్చీలు వేసుకొని కూర్చుని కరువు తీరా కబుర్లు చెప్పుకుందాం. సరే, ఏం కబుర్లు చెప్తావో చెప్పు, వినడానికి నేను రెడీ. అబ్బా ఆశ, నేను ఒక్కదాన్నే ఎందుకు చెప్తాను, మీరు చెప్పాలి. నిజం చెప్పాలంటే ఇవాళ ఎందుకనో మీ చేత ఎక్కువగా కబుర్లు చెప్పించుకోవాలని వినాలనే ఉంది. చెప్తారా? ఆహా, ఏమి నా అదృష్టం. ఇంట్లో మాట్లాడే అవకాశం అదృష్టం నాకు కలిగాయి. గొప్పే. తీరుబడిగా నాతో కబుర్లు చెప్పేందుకు మీకే ఎప్పుడూ తీరికుండదు. అందంగా నవ్వింది హంస. అది కాదు హంసి. అదేమిటి? ఓ, హంసి అన్నానా? ఆడహంసని హంసి అంటారట, అందుకని ఇంక నుంచి నిన్ను అలాగే పిలుద్దామని అనుకుంటున్నాను. ఎలాగో అలా పిలవండి, అసలు పిలిస్తే అంతే చాలు. మరి భర్తల్ని మాట్లాడకండి అనేవాళ్లే కానీ నోరు విప్పి మాట్లాడనిచ్చే భార్యలు ఎక్కడా ఉండరని కదా కార్టూన్లు వేస్తారు. అమాయకుళ్ళ మొహం పెట్టాడు. నేను ఎప్పుడైనా అలా అన్నానా? ఆహాహా, అంతలోనే అలగకు మరి. ఎదిగో పెరట్లోకి కుర్చీలు చేరేస్తున్నాను, ఇంక నువ్వు రావడమే ఆలస్యం. వీధి తలుపులు వేసొచ్చి పెరట్లో భర్తకెదురుగా కుర్చీలో కూర్చుంది హంస. చల్లగా ఉంది వాతావరణం. సన్నజాజుల పరిమళంతో పిల్లగాలులు మరింత ఆహ్లాదంగా ఉన్నాయి. జామ చెట్టు మీద చిలక వాలింది. దోర జామపండు దాని కంటపడింది కాబోలు. మిమ్మల్ని ఒక చిలిపి ప్రశ్న అడగాలనుంది, అడగమంటారా? గులాబీ మీద వాలిన తుమ్మెదనే చూస్తోంది హంస. చిలిపిగా కళ్ళతోనే నవ్వాడు రాజా. ఏమిటా చిలిపి ప్రశ్న? ప్రశ్న చిలిపిదైనా సమాధానం మాత్రం సీరియస్గా ఉన్నది ఉన్నట్టు చెప్పాలి స్వామి. అబద్ధాలు చెప్పి చిలిపిగా ఎగరకొట్టేయాలని చూడకూడదు. అడుగు మరి, ఆలస్యం దేనికి? పెళ్ళికి ముందు మీరు ఎవరినైనా ప్రేమించలేదా? ఏమిటి ప్రేమ? మా ఇంట్లో బుజ్జి బొచ్చు కుక్క పిల్ల ఉండేది, దాన్ని ప్రేమించాను. అబ్బా, ముందే చెప్పానా అలా ఎగరగొట్టేయకూడదని? నేనేం ఎగరగొట్టేయలేదే, బుద్ధిగా సమాధానం చెప్పాను బొచ్చి కుక్క పిల్లని ప్రేమించానని. కుక్కలు పిల్లల గురించి చెప్పకూడదమ్మా. మరి చెట్లు చేమల గురించి చెప్పనా? ఏమీ తెలియనట్టు చెప్పండి ప్లీజ్. అయితే ముందు నువ్వు చెప్పు, పెళ్ళికి ముందు నువ్వే అబ్బాయినైనా ప్రేమించావా? లేదు. టక్కున వెంటనే జవాబు చెప్పింది. నేను ప్రేమించలేదు ఎవరిని. నిజంగా? నిజం. నిజంగానా? అరే ఇది మరీ బాగుంది. నిజమంటుంటే మళ్ళీ నిజంగానా అంటావేమిటి? హంసమొహంలో నవ్వు మాయమైంది. చేయి ముందుకు చాపింది. ఏది ఒట్టు వేయండి. ఏమిటి మరీ చిన్నపిల్లలాగా ఒట్లు గుట్లును? హాయిగా సినిమాకు పోదాం రమ్మంటే వద్దనేశావు.
జామకాయ కోసిమన్నావా? తింటావా? మాట మార్చేస్తూ లేచి జామ చెట్టు దగ్గరికి నడిచాడు. వద్దండి, ఇప్పుడేం తినలేను, కడుపు నిండిపోయింది. దేనితో? నువ్వు చేసిన ఆ స్వీట్తోనా? కాదు, మీ ఉత్త కబుర్లతోనా? ఉత్త కబుర్లని అవో రకం కబుర్లున్నాయా? పైగా ఇంకా మనం అసలే కబుర్లు చెప్పుకోందే. వెనక్కి తిరిగి చూసి నవ్వాడే కానీ మనస్ఫూర్తిగా నవ్వలేకపోయాడు. ఒక్కొక్కసారి అంతేనండి, కబుర్లు మొదలుపెట్టగానే కారణం ఏదైనా కావచ్చు. మనసు మూగబోయే పరిస్థితి కలిగితే కలగవచ్చు. అప్పుడు ఇంకా కబుర్లే ఉంటాయి. ఏమిటి కవిత్వం చెప్పేస్తున్నావు? ఈ మనసులేమిటో మూగబోడాలేమిటో నాకేం అర్థం కావడం లేదు. ఎదుటివారు మనసు మూగబోయేలాగా చేయడమే మీకు తెలుసేమో, తనలో తను అనుకుంది హంస. ఈ పాప ఎవరమ్మాయి? ఆఫీస్ నుంచి వచ్చి బూట్లు విప్పుకుంటూ అడిగాడు రాజా. హాల్లో చాప మీద ఆడుకుంటున్న పాపని చూసి. తెలిసిన వాళ్ళ పాప అంటూనే వంటిట్లోకి వెళ్ళింది. కాఫీ టిఫిను ఇస్తూ ముచ్చటగా పాప వంక చూస్తోంది. బాగుంది కదండి పాప? చాలా బాగుంది. భర్త టిఫిను కాఫీ తీసుకోవడం అయిపోయాక అప్పుడు మెల్లగా అసలు విషయంలోకి దిగింది హంస. ఈ పాప తల్లిలేని పిల్లండి, మనం పెంచుకుందామా? పక్కపక్కా నవ్వాడు రాజా. తల్లిలేని పిల్లలందరినీ తెచ్చి పెంచుకుంటావా? ఎంతమందో ఉంటారు ఆ లెక్కన. అందరినీ కాదులేండి, మన బాధ్యత ఉన్న పిల్లలు ఎవరైనా ఉంటే అడుగుతాను. మన బాధ్యత ఏమిటి నువ్వు మాట్లాడేది? అసలు ఈ పాప ఎవరిది? మీరు ఊ అంటే మన పాపే అవుతుంది. కన్న తల్లిలా నేను పెంచుతాను. మీరు ఊ అనండి. నీకు నిజంగా మతిపోతోంది. మన పెళ్ళ ఏడాది మీద రెండు నెలలు అయింది అంతే. ఎన్నో ఏళ్ళు అయిపోయినట్టు ఇంకా పిల్లలు పుట్టరు అన్నట్టు మనం ఈ పాపను పెంచుకోవడం ఏమిటి? మొన్నటి నుంచి నీ మాటలు విచిత్రంగా ఉంటున్నాయి. ఇంకా విచిత్రం చూపించనా? బల్ల మీద ఉన్న తన వ్యానిటీ బ్యాగ్లోంచి ఒక ఫోటో తీసి అందించింది. ఈ ఫోటోలో అమ్మాయి ఎవరో చెప్పండి. రాజా మొహంలో రంగులు మారాయి. అది గమనిస్తూనే ఉంది హంస. చేతిలో ఫోటో బల్ల మీద పడేశాడు. ఏమో ఎవరో, నీ స్నేహితురాలు ఎవరైనా? దెబ్బతిన్నట్టు చూసింది హంస. అబద్ధాన్ని భరించడం చాలా కష్టమండి. అహంకారం బుసలుగొట్టింది రాజాలో. ఏంటి నువ్వు అనేది? నన్ను అమాయకురాలినని, అందరి మీద ఆపేక్షలు ఆప్యాయతలు చూపిస్తానని, అతి మంచితనంతో నేను చేతగాని దాన్నని, ఎవరి చేతైనా మోసం చెయ్యబడతానని అంటూ ఉంటారు కదా మీరు. ఎవరినైనా మోసం చేసేవాడు చెడ్డవాడు అవుతాడు, కానీ మోసం చెయ్యబడ్డవాడు చెడ్డవాడు కాదు కదండి. అలాగే అబద్ధాల కోరు అన్న పేరు తెచ్చుకోవడం కంటే అతి మంచితనం వల్ల చేతగాని వాడు అన్న పేరు తెచ్చుకుంటే పర్వాలేదని నా ఉద్దేశం. మరి ఆ ఫోటో చూసి ఆ అమ్మాయి ఎవరో తెలియదంటున్నారు. పోనీ ఈ ఫోటో చూసైనా చెప్పగలరేమో, కాస్త గుర్తుకు తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. మరో ఫోటో అందించింది. తుళ్ళిపడ్డాడు రాజా. తను సరోజ కలిసి ఒకరి భుజాల మీద ఒకరు చేతులేసుకుని నవ్వులు కురిపిస్తూ తీయించుకున్న ఫోటో. అసలు అటువంటి ఫోటో ఒకటి తీయించుకున్న విషయం తను ఎప్పుడో మర్చిపోయాడు. చేతిలో ఫోటో చింపైపోతుంటే కన్నురెప్ప మూసి తెరిచేలోగా చటుక్కున లాగేసింది హంస. హంసి, ఎక్కడిదా ఫోటో? నీకెలా వచ్చింది? ఈ సరోజ వాళ్ళ నాన్నగారి దగ్గర తీసుకున్నాను. మన సంసారంలో చిచ్చు పెట్టాలని ఆయన చూస్తున్నట్టున్నాడు. భార్యాభర్తలు మనసు విప్పి మాట్లాడుకుంటే మూడో వాళ్ళెవరో సంసారం చిచ్చు పెట్టే అవకాశమే ఉండదుగా. మాటలు నేర్చావులే, నేర్చుకునే పరిస్థితి కల్పించింది మీరేగా. పెళ్ళికి ముందు ఎవరినైనా ప్రేమించారా అని ఆ రోజు నేను అడిగితే లేదంటే లేదని దబాయించారు. తప్పు చేస్తే చేశానని ఒప్పుకునేవాడి మీద కలిగిన సద్భావం చెయ్యలేదని దబాయించేవాడి మీద ఎవ్వరికీ కలగదండి. ఈ సంగతి మీకు తెలియదని కాదు నేను చెప్పడం, గుర్తు చేస్తున్నానంతే. అబ్బబ్బా, ఎందుకు నన్ను విసిగిస్తావు? ఏంటి నువ్వు చెప్పదలుచుకుంది చివరికి? ఎంతో ఓర్పుగా జవాబిచ్చింది. ఈ పాప మీ కన్న కూతురు. కన్న తల్లి ఇప్పుడు ఈ లోకంలోనే లేదు. కన్న తండ్రిగా బాధ్యత మీకుంది కాబట్టి. కాబట్టి ఏం చేయమంటావు? ఆ ఒక్క ముక్కలో రాజుకున్న చిరాకంతా బయటపడింది. ఇక నుంచి ఈ పాప మనతోనే, మన ఇంట్లోనే ఉంటుంది. వీల్లేదు, మన పరువు గంగలో కలుస్తుంది. అందరూ ఆరాలు తీస్తారు. ఒక్కరోజు కాకపోతే ఓ రోజైనా నిజం అందరికీ తెలిసిపోతుంది. నేను తలెత్తుకొని తిరగలేను. లోకానికి భయపడి మనం ఉండి కూడా పాపని తల్లి తండ్రి లేని దానిలాగా చేస్తారా? ఏమైనా సరే పాపని కన్న తల్లిలాగా నేను పెంచుతాను. ఓహో, మగవాడిని నా మాట కంటే నీ మాటే ఎక్కువ. ఇందులో చూడాల్సిందే ఎక్కువ తక్కువలు కాదు, న్యాయాన్యాయాలు. మహా చెప్పొచ్చావులే న్యాయం. అయినా ఆ పిల్ల మీద నాకు లేని బాధ్యత నీకెందుకు? ఎందుకా? భలే ప్రశ్న వేశారు. చిన్నగా నవ్వింది. నాకు ఆకలిగా లేదు, నువ్వెందుకు అన్నం తింటున్నావు అని ఎదుటివాడిని అడిగితే ఎలా ఉంటుందో అలా అనిపిస్తోంది నాకు మీ ప్రశ్న. మీకెప్పుడైనా అజీర్ణం చేసి ఆకలి కాక అన్నం తినడం మానేస్తే నన్ను కూడా తినడం మానేయమని అనరుగా? అలాగే మీకు మమతానురాగాలు లేనంత మాత్రాన అవి నాలో ఉండకూడదని లేదు కదా. ఉన్నంత మాత్రాన సరిపోదు. రేపు నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడతారు, అది మర్చిపోకూడదు. మనం బెదురుతున్న కొద్దీ బెదిరిస్తుంది లోకం. బెదరడం మానేసి ధైర్యంగా ఎదురు తిరిగితే తోక ముడుచుకొని వెనక్కి పారిపోతుంది. అయినా మన ఇద్దరం ఒకటే, ఒకరినొకరు అర్థం చేసుకుని మనకెలా కావాలో అలా ఉంటే ఈ లోకం మనల్ని ఏమీ అనగలదు, ఎందుకంటుంది?
అసలు నన్ను బ్లాక్మెయిల్ చేయడానికే ఆయన ఈ ఊరు వచ్చినట్టున్నాడు. దయచేసి ఆయన్నేమి అనకండి. మన మధ్య కలతలు రేగుతాయనే ఉద్దేశంతో ఈ ఊళ్ళో ఉంటూ కూడా మన ఇంటికి మళ్ళీ రాలేదు ఆయన. ఆయన్ని చూసి మీరు గుర్తుపడితే మీ మనసు కలత పడుతుందేమోనని, దాని మూలంగా మీరు నాతో సరిగ్గా ఉండలేకపోతారేమోనని, మన మధ్య అపోహలు అనుమానాలు చోటు చేసుకుంటాయని అన్నీ ఊహించుకొని భయపడి మన ఇంటికి రాలేదు. ఆ రోజు బజార్లో మిమ్మల్ని పరిచయం చేస్తానని చెప్పినా కూడా మీకు కనిపించడం ఇష్టం లేక అర్జెంట్ పని ఉందంటూ రిక్షా ఎక్కి వెళ్ళిపోయింది. అందుకేట మొన్న ఒక రోజు అనుకోకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. అప్పుడు ఈ విషయాలన్నీ నాకు తెలిసాయి. ఇవాళ నేను పట్టుబట్టి పాపని ఆయన్ని మన ఇంటికి తీసుకొచ్చాను. పెరట్లో కూర్చున్నారు. బాబాయ్ గారు పిలుస్తాను అంటూనే వెళ్ళి శ్రీనివాసరావుని లోపలికి తీసుకొచ్చింది హంస. ఒక్క క్షణం రాజా ముఖంలోకి చూస్తూ ఉండిపోయాడు శ్రీనివాసరావు. రాజా మొహంలో ఏ మాత్రం బాధ కానీ ఆవేదన కానీ లేకపోగా కోపం స్పష్టంగా కనిపించింది. బ్లాక్మెయిల్ చేయడానికి వచ్చారా బాబు? ఎంతో వేదన గూడుకట్టుకుంది ఆయన స్వరంలో. తల అడ్డంగా ఊపాడు. నీ మీద నమ్మకంతో నీ బిడ్డకి తల్లి అవడానికి వెనకాడలేదు బాబు నా కూతురు. నువ్వు వస్తావని ఎదురుతెన్నులు చూస్తూనే పెళ్ళవకుండానే తల్లి అయితే ఈ లోకం బ్రతకనివ్వదని నేనెంత మొత్తుకున్నా వినకుండా నవమాసాలు మోసి కంది నీ బిడ్డని. తండ్రెవరని ఇరుగు పొరుగు అడుగుతూ ఉంటే నువ్వు తప్పక వస్తావన్న నమ్మకంతో నీ పేరు చెప్పుకుంది. కానీ ఈ లోకం ఎవరి బ్రతుకు వాళ్ళని బ్రతకనివ్వదు కదా. ఎన్ని రకాలుగా అవహేళనలు చెయ్యొచ్చునో అన్ని రకాలుగాను దాని మనసుని చిత్రవద చేసింది. అయినా భరించింది. ఎందుకు? నీ మీద నమ్మకంతో. కానీ బోలెడు కట్నం వస్తుందని డబ్బు కాసపడి నువ్వు మరో అమ్మాయిని పెళ్లి చేసుకున్నావని, పెళ్ళయి అప్పటికే ఆరు నెలలైందని ఏ రోజైతే ఒక స్నేహితురాల ద్వారా తెలిసిందో ఆ రోజే ఆత్మహత్య చేసుకుంది సరోజ. అప్పటికి పాప మూడో నెల పసికందు. మరింక నువ్వు వస్తావన్న నిరీక్షణ అంతమవడంతో ఆ పని చేసింది. అలా అని నాకు రాసిపెట్టిన ఉత్తరంలో రాసింది. కానీ నీకు పెళ్ళైపోయిందని తనతో ఏ స్నేహితురాలు చెప్పిందో ఆమె పేరు నాకు తెలియజేయలేదు. నువ్వు ఎప్పుడైనా ఎక్కడైనా కనపడితే ఈ విషయం బయటపెట్టి నీ కాపురం సరిగ్గా సాగనివ్వకుండా చేయాలన్న కోపం ఒకప్పుడు నాకు కలిగిన మాట నిజం. నా ఒక్కగానొక్క కూతురు జీవితం నాశనం అయిపోతుంది అన్న బాధ నాకు ఆ కోపాన్ని కలిగించడంలో ఆశ్చర్యం లేదనుకుంటాను. అందుకే వచ్చారని తెలుస్తూనే ఉంది. లేదు బాబు లేదు, అనుకోకుండా మీ ఇంట్లో ఆతిథ్యం పొందినందుకు ఆల్బంలో ఫోటోలు చూడమని ఇచ్చింది అమ్మాయి. నన్ను ఆదరించిన దేవత భర్త నువ్వేనని తెలిసాక కాపురంలో చిచ్చురేపడం నాకు ఇష్టం లేకపోయింది.
ఏమైనా సరే ఈమె సంసారంలో కలతలు లేకకూడదు అని, ఈ అనురాగమయ మనసుకి నొప్పించకూడదని నిర్ణయించుకున్నాను. అయితే ఆ మాట మీదే నిలబడక ఇప్పుడు ఇంత గొడవ సృష్టించడం ఎందుకు? విసురుగా అన్నాడు రాజా. చాలా ఆశ్చర్యం అనిపించింది హంసకి. తన ప్రవర్తనకి ఏమాత్రం సిగ్గుపడకపోగా ఎదురు ఆయన మీద కోపం చూపిస్తున్నాడేమిటి? బాబు, నా కూతురు లాంటిది నీ భార్య. మంచి మనసు గల ఆమెని అప్పుడప్పుడు చూసే అదృష్టం ఉంటుందని ఈ ఊరికి నేను మకాం మార్చిన మాట నిజం. కానీ మీ మధ్య ఏ విధమైన కలతలు అపోహలు రాకూడదని అమ్మాయి ఎన్నిసార్లు రమ్మని చెప్పినా నేను మీ ఇంటికి రాలేదు. సరే, మీదంత మంచి మనసైతే ఇప్పుడే ఈ క్షణమే మీ మనవరాల్ని తీసుకుని ఇంట్లోంచి బయటికి నడవండి. మళ్ళీ ఎప్పుడు ఈ గుమ్మం తొక్కకండి. ఆఫీస్లోనూ ఊళ్ళోనూ ఏదో కాస్త పరువున్నది నాకు. ఏడవాలో నవ్వాలో తెలియలేదు హంసకి. ప్రేమ దోమ అంటూ ఒక అమ్మాయి చుట్టూ తిరిగినప్పుడు ఆ అమ్మాయిని తప్పక పెళ్లాడతానని చెప్పి నమ్మించి లొంగ తీసుకున్నప్పుడు, కట్నం డబ్బు కాసపడి మరో పిల్లని పెళ్లి చేసుకొని ప్రేమించిన అమ్మాయిని నట్టేట్లో ముంచుతున్నప్పుడు అప్పుడేమైంది ఈ ఆలోచన? కన్న బిడ్డకి తండ్రినని చెప్పుకుంటే పరువు పోతుంటే, చేసిన తప్పుని మనస్ఫూర్తిగా ఒప్పుకుంటే పరువు పోతుంది అని అనుకుంటే అటువంటి పరువు ఎవరికి కావాలి? ఆత్మవంచన చేసుకుంటూ పరువు అనే ముసుగులో దాక్కోవాలని ప్రయత్నించడం ఎంత అమానుషం. అమ్మా, నేను వెళ్ళొస్తానమ్మా. పాపని ఎత్తుకోబోయాడు శ్రీనివాసరావు. బాబాయ్ గారు, పాపని ఇక్కడే ఉంచండి. హంస, ఈ ఇంటికి యజమాని నేను, అది మర్చిపోకు. నా మాటకి తిరుగులేదు. పేచీ పెడుతున్న పిల్లాడు వంక తల్లి చూసినట్టు చూసింది భర్త వంక. నిజమే, మీరు ఈ ఇంటి యజమాని, ఒప్పుకుంటాను. కానీ భార్యాభర్తలిద్దరికీ కూడా హక్కులు బాధ్యతలు సమానంగా ఉండాలని అనేవాళ్లలో నేను కూడా ఒకదాన్ని. హక్కులే కావాలి, బాధ్యతలు తీసుకోనని అనడం నాకు ఇష్టముండదు. భర్త ఏ విషయంలోనైనా తన బాధ్యత మర్చిపోతే ఆ బాధ్యత భర్త తీసుకోవడంలో తప్పులేదు కదా. అమ్మా, చటుక్కున ఆమె దగ్గరకు వచ్చి చేతులు పుచ్చుకున్నాడు శ్రీనివాసరావు. నువ్వు నువ్వు నిజంగా దేవతవమ్మా, దేవతవి. మాటలు రాక మూగపోయింది గొంతు. ఆమె రెండు చేతులు తన కళ్ళకు అద్దుకున్నాడు. కంగు తిన్నాడు రాజా భార్య మాటలకి. ఉన్న మాటంటే ఉలుకెక్కువ అన్నట్టు అయింది అతని పరిస్థితి. కందకి లేని దురద కత్తిపీట కన్నట్టు నాకు లేని బాధ నీకు అనవసరం. ప్రాణం లేని కత్తిపీటతో నన్ను పోల్చకండి. ప్రాణము మనసు ఉన్న మనిషిని కాబట్టి నాకు కావాలి మంచి చెడు. మహిళా సంఘంలో ఉపన్యాసాలు ఇచ్చిచ్చి మాటలు బాగానే నేర్చావు. ఆ నేర్చిన నాలుగు మాటలు ఆడవాళ్ల బాధ్యతలు బాగోగుల గురించిలేండి.
మరొకరిని నమ్మించి గోతిలో దించే మాటలేవి నేను నేర్చుకోలేదు. కోపంతో ఎర్రబడ్డ రాజా మొహం చూసి శ్రీనివాసరావు భయపడ్డాడు. నాకు నీతులు బోధించనక్కర్లేదు. పాపనిచ్చేసి ఆయన్ని పంపించేసాయి. కావాలంటే ఏదో కొంత డబ్బు ఇచ్చేయచ్చు. అమ్మా, నా కోసం నువ్వు బాధపడకమ్మా, నన్ను వెళ్ళని. జాలిగా చూశాడు శ్రీనివాసరావు. హంస కళ్ళలో నీళ్లు నిలిచాయి. ఆ కన్నీటికి విలువ కట్టడం ఎవరితరం? రెండుసార్లు నా గుండెపోటు వచ్చిందమ్మా. ఇంకోసారి వస్తే తట్టుకోగలిగేది లేనిది అనుమానమే అన్నారు డాక్టర్ గారు. శ్రీనివాసరావు మాటలే చెవుల్లో మారుమ్రోగుతున్నాయి హంస చెవుల్లో. ఒకవేళ అటువంటి పరిస్థితే ఎదురైతే ఈ పాప గతేమిటి? కన్న తండ్రి ఉండి కూడా అనాథ కావాల్సిందేనా? తామిద్దరూ ఉండి కూడా పట్టించుకోకపోతే అంతకంటే అన్యాయం మరోటి ఉంటుందా? తల్లి తండ్రి ఎవరో చెప్పుకోలేని ఈ పాప బ్రతుకు రేపు ఎలా ఉంటుందో? చేతులారా తామిద్దరూ తెలిసి కూడా మహాపాపం చేస్తున్నట్టేగా. ఎందుకా పిల్ల జీవితం నాశనం కావాలి? తలుచుకుంటూనే హంస మనసు కలుక్కుమంటోంది. వచ్చే ఎపిసోడ్లో రాజా నిర్ణయాన్ని ఒప్పుకుంటుందా హంస? మరి కొత్త ఎపిసోడ్లో తెలుసుకుందామా ఈ విషయాన్ని? ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. అండ్ స్క్రీన్లో ప్లేలిస్టులు పెడతాను, తప్పకుండా చూడండి. Thank you very much my dear friends.